ఈరోజు మన కిచెన్లో వంకాయ టమాట కూర వండుదాం. ఫ్రెష్ వంకాయలు ఉప్పు నీళ్ళలో 2-3 సార్లు కడిగితే కనరుగా ఉండవు, టేస్ట్ బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర, ఉల్లిపాయలు కచ్చా పిచ్చా దంచి పెట్టిన అల్లం వెల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఒక 10-15 పచ్చిమిరపకాయలు వేసాను. బాగా కలపాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అన్నీ మగ్గేదాకా కలపాలి. ఉల్లిపాయ బాగా మగ్గిపోయినాక 2 రెమ్మల కరివేపాకు వేయాలి. ఓకేనా అండి? ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేయాలి. బాగా కలపాలండి. ఇలా కలిపాక ఉప్పులో కోసి ఉప్పులో వేసిన వంకాయ ముక్కలు ఇందులో వేయాలి. టమాటాలు కూడా వెంటనే వేయాలి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. మనం ముందుగానే ఉప్పు నీళ్ళల్లో కడిగిన కనుక వంకాయలు సాల్ట్ తక్కువగా వేసుకోవాలి. బాగా కలిపి మూత వేసి మగ్గేదాకా ఉంచాలి. ఇప్పుడు వంకాయ టమాటా బాగా మగ్గినాక అర టీ స్పూన్ పొడి కారం కూడా వేసుకోవాలి. పొడి కారం వేయడం వల్ల కర్రీ కలర్ బాగుంటుంది. కొంచెం గ్రేవీ కోసం కొన్ని వాటర్ యాడ్ చేయాలి. ఇప్పుడు కొద్దిగా ఎండు కొబ్బరి వేయాలి. బాగా కలపాలండి. వాటర్ ఎక్కువ వేయకూడదు, కొన్ని వేయాలి గ్రేవీ కోసం. వంకాయ ఇలా మగ్గిపోయాక ఉడికిపోయిందండి మొత్తము. ఇప్పుడు చివరిలో కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. మీకు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉందనుకుంటే ఈ టైంలో టేస్ట్ చూసి కొంచెం వేసుకోవచ్చు. బాగా కలపాలి. అంతే, సింపుల్గా వంకాయ కూర రెడీ.